ఈ సంక్రాంతికి ఇలా కొత్తగా స్వీట్ చేద్దామా? ఈ వంటకం సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతీకనే చెప్పాలి. అస్సలు స్వీట్ నచ్చిన వాళ్ళకి కూడా ఇది చూడగానే నోరూరిపోతుంది తెలుసా? తయారీకి కావాల్సిన వస్తువులు: నెయ్యి, చిక్కగా మరిగించిన పాలు, బెల్లం పాకం, డ్రై ఫ్రూట్స్, యాలకులు, మైదా పిండి. మరీ ముఖ్యంగా ఐస్ క్యూబ్స్ ఉంటే చాలు, చక్కగా తయారైపోతుంది. మన భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన వంటకం ఉంటుంది కదా, అలానే రాజస్థాన్కి ఈ వంట ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా. నాకున్న ఒక అభిరుచి ఇలా వంటలు నేర్చుకోవటం, ఆ తర్వాత బుర్రలో భద్రపరచటం, అంటే కుదిరినప్పుడల్లా చేయటమే. నానమ్మ ఇలానే నేను చెప్పింది బుర్రకెక్కిందా లేదా అనేవారు. అందుకే నేర్చుకున్నవన్నీ అలా భద్రపరుస్తుంటాను మరి. అయితే మొదట్లో ఇలా ఏమైనా వంటలు ట్రై చేస్తున్నప్పుడు ఇప్పుడు మేము తినాలా అనేవారు ఇంట్లో. ఆ తర్వాత కొద్దిగా ఎక్కువగానే చేయొచ్చు కదా అనేవారు. అప్పుడు సంతోషం కలిగేది. అయితే మీరు కూడా ఈ పండక్కి ఈ వంట ట్రై చేసి వేడివేడిగా రుచిని ఆస్వాదించేయండి మరి. ఈ వంట పేరేంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.